ఈరోజు తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్లలో అండ్ వాళ్ళ డిజిటల్ ప్లాట్ఫామ్ మీద కేతిరెడ్డి పెద్దారెడ్డికి షాక్, మరొకసారి తాడిపత్రికి పోనీయకుండా అడ్డగింత, కేతిరెడ్డి పెద్దారెడ్డికి షాక్ అనే హెడ్డింగ్స్ కనిపించాయి. అండ్ వైసీపీ అనుకూల డిజిటల్ ప్లాట్ఫామ్ మీద వాళ్ళ ఛానల్స్లో మరొకసారి తాడిపత్రిలో హైకోర్టు ఆదేశాల కంటే జేసీ ఆదేశాలే ఎక్కువని పోలీసులు భావించారు. కేతిరెడ్డి పెద్దారెడ్డిని అడ్డుకున్నారు. అప్రజాస్వామికంగా హైకోర్టు ఆదేశాలను కేర్ చేయకుండా తాడిపత్రి పోలీసులు, అనంతపురం పోలీసులు ప్రవర్తిస్తున్నారు అని చెప్పి వార్తల హెడ్డింగ్స్ కనిపించాయి. ఈ మొత్తం సినారియాలో ఈ పొలిటికల్గా విమర్శలు ప్రతి విమర్శలు పక్కన పెడితే హైకోర్టు వాళ్ళకు వాళ్ళు సమాధానం చెప్పుకోవాలి. 2 నెలలు దాటిపోయింది హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చి, 2 నెలలు ఎక్కువైంది, దాదాపు 3 నెలలు కావస్తుంది. కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రికి వెళ్తారు, ఎందుకు వెళ్ళనీయట్లేదు, రక్షణ ఇవ్వండి అని పోలీసులకు ఆదేశాలు ఇచ్చి తమ ఆదేశాలు అమలవుతున్నాయో లేదో కూడా ఈ పత్రికల్లో, టీవీ ఛానల్లో హైకోర్టు వారికి కనిపించడం లేదా? ఏం సుమోటోగా తీసుకోండి, ఏమవుతుంది? తీసుకోకూడదా? మీరిచ్చిన ఆదేశాలు లెక్క చేయకుండా అక్కడ సొంతంగా ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు నువ్వు తాడిపత్రి వస్తే తిరిగి వెళ్ళలేవు అని చెప్పి బహిరంగంగా వార్నింగ్ ఇస్తూ ఉంటే, నీ చుట్టుపక్కల ఉన్న రఫా రఫా ఆడిచ్చేస్తాను చూడు అని చెప్పి ఆ చుట్టూ ఉన్న వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉంటే, వాళ్ళ వ్యాపారాలు ధ్వంసం చేస్తూ ఉంటే, వాళ్ళ బతుకు తెరువు ధ్వంసం చేస్తూ ఉంటే, పోలీసులు వాళ్ళకు వత్తాసు పలుకుతూ ఉంటే, హైకోర్టు ఉత్తర్వులు లెక్క చేయలేకపోతే ఇంక హైకోర్టుని ఎవరైనా ఎందుకు విశ్వసించాలి? హైకోర్టుని ఏం ఆశించి వెళ్ళాలి? హైకోర్టుకి మీ ఉత్తర్వులకే ఇక్కడ దిక్కు లేకుండా పోతూ ఉంటే మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోరా? ఇవన్నీ పత్రికల వార్తలు సుమోటోగా తీసుకొని మా ఆదేశాలు ఎందుకు అమలు అవ్వలేదని పోలీసులకు నోటీసులు ఇచ్చి వివరణ కోరండి. పైగా కోర్టు ధిక్కరణ పిటిషన్ కూడా వేశారు ఆయన కేతిరెడ్డి పెద్దారెడ్డి, అది కానీ ఇంకా విచారణ కూడా వచ్చినట్లేదు. అంటే హైకోర్టు అంటే లెక్కలేదా? ఒకసారి మీరు లెక్క ఉండేటట్టు చూపించండి, సీరియస్ ఆదేశాలు ఇవ్వండి, అనంతపురం ఎస్పీ మీద చర్యలు తీసుకోండి, ఒకసారి సీరియస్గా చర్యలు తీసుకోండి. అప్పుడు కదా ప్రజలకు మీ మీద విశ్వాసం కలిగేది. లేకపోతే ఏంటండి, హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చి నేను తాడిపత్రికి వెళ్తా రక్షణ కల్పించమని ఆయన 2.5 నెలల నుంచి అడిగితే ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అని ఎక్కడో కడపలో మహానాడు ఉంటే ఒకసారి మహానాడు ఉంది, అది అయిపోయిన తర్వాత చూద్దామన్నారట. అది అయిపోయిన తర్వాత ఎక్కడో విశాఖపట్నానికి ప్రధాని గారు వస్తుంటే విశాఖకు ప్రధాని వస్తున్నారు, ఆయన పోయిన తర్వాత చూద్దామన్నారట. మళ్ళీ ఆ తర్వాత అదిగో ఇంకెక్కడ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ ఉంది అనంతపురంలో, అది అయిపోయిన తర్వాత చూద్దామన్నారట. మళ్ళీ అది అయిన తర్వాత ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ ఉంది కర్నూలులో, అది అయిన తర్వాత చూద్దామన్నారట. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తాజాగా ఒక కార్యక్రమం పెట్టుకొని రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టోను వైసీపీ కార్యక్రమం పెట్టుకొని దానికి పోతాము, జిల్లా వైసీపీ వాళ్ళందరూ దానికి పోతామని చెప్పి అందరూ అడిగితే కుదరదు, ఇప్పుడు మంత్రుల పర్యటన ఉందట, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చూద్దాం అంటున్నారట. మంత్రుల పర్యటన ఉందట, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చూద్దాం అంటున్నారట. సో ఈరోజు కుదరదు అన్నారట. 18 తర్వాత ఏమన్నా పాసిబిలిటీ ఉంటే చూస్తాము, మీరు అప్పటి వరకు కుదరదు అన్నారట. దేనికోసం ఆర్డర్స్? ఇంకా అడుగు పెడితే చంపేస్తామన్నోళ్ళేమో యథేచ్ఛగా తిరుగుతున్నారు, అడుగు పెడితే నువ్వు తిరిగి వెళ్ళిపోవన్నోళ్ళేమో యథేచ్ఛగా తిరుగుతూ ఉన్నారు. అసలు నాది ఒకటే సూటి ప్రశ్నే, హైకోర్టు ఆర్డర్స్ అమలు కాకపోతే హైకోర్టు ఆర్డర్స్కున్న విలువ ఏంటి? నేను మీరు కాదు, హైకోర్టు వాళ్ళే చెప్పాలి. మీరిచ్చిన ఆదేశాలు అమలు కాకపోతే మీరిచ్చిన ఆదేశాల వల్ల ప్రయోజనం ఏంది? ఏం ఆశించి జనం మీ దగ్గరికి రావాలి అన్న ప్రశ్నలకు సమాధానాలు వాళ్ళే చెప్పుకోవాలి మరి.